సైదాపురంలోని స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో కార్యదర్శులకు ఎల్-1 స్కానర్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా mpdo పురుషోత్తం శివకుమార్ మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ పంపిణీలో ఎల్ఓ స్కానర్లో సరిగా వేలుముద్రలు పడకపోవడంతో పింఛన్ పంపిణీకి ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్పారు. ప్రభుత్వం వాటి స్థానంలో కొత్తగా ఎల్-1 స్కానర్లు అందుబాటులోకి తెచ్చిందన్నారు. మండలానికి 140 స్కానర్లు వచ్చాయని, వాటిని సచివాలయాల వారీగా కార్యదర్శులకు అందజేయడం జరిగిందన్నారు. ఈ ఎల్-1 స్కానర్లు ఏప్రిల్ 1వ తేదీన పింఛన్ పంపిణీలో ఉపయోగించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ AO Muralikrishna, senior assistant Sunil Kumar, junior assistant Chandrasekhararao, కార్యదర్శులు ఇంద్రాణి, వెంకటేశ్వర్లు, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.